వివాదంలో యూట్యూబర్ హర్షసాయి పెళ్లి పేరుతో మోసం చేశాడని నార్సింగి పీఎస్లో యువతి ఫిర్యాదు. లడ్డూ వివాదంలో ఏపీ సర్కార్ కీలక నిర్ణయం. సర్వశ్రేష్ఠ త్రిపాఠి చీఫ్గా సిట్ నియామకం. సికింద్రాబాద్ మోండా మార్కెట్లో ప్రమాదం. కుప్పకూలిన జీహెచ్ఎంసీ పురాతన భవనం, ఒకరికి గాయాలు. లడ్డూ ఇష్యూలో నటుల కామెంట్స్ పై పవన్ ఆగ్రహం. సారీ చెప్పిన కార్తీ, ఇండియా వచ్చాక క్లారిటీ ఇస్తానన్న ప్రకాష్ రాజ్. అబిడ్స్ తాజ్ మహల్ హోటల్లో నిర్లక్ష్యం. పప్పులో జెర్రి రావడంతో కంగుతిన్న కస్టమర్. రియల్ టైం గవర్నెన్స్ పై చంద్రబాబు ఫోకస్. వంద రోజుల్లో ప్రత్యేక ప్రాజెక్టు రెడీ చేయాలని ఆదేశం. మూసీపై హైడ్రా ఫోకస్. పదమూడు వేల ఆక్రమణల తొలగింపునకు రంగం సిద్ధం. సీఎం అన్నకో న్యాయం, గరీబోళ్లకు మరొక న్యాయమా? హైడ్రాకు చట్టం లేదు, చుట్టరికం మాత్రమేనని కేటీఆర్ విమర్శ. జానీ మాస్టర్ కస్టడీ పిటిషన్పై వాదనలు పూర్తి. బెయిల్ పిటిషన్పై రేపు జరగనున్న వాదనలు. కామారెడ్డిలో చిన్నారిపై లైంగిక వేధింపులు. నిందితుడిపై POCSO case, P E T Nagaraju arrest. వైసీపీకి మరో Rajya Sabha M P shock. Are Krishnaiah రాజీనామా ఆమోదించిన రాజ్యసభ చైర్మన్. వంద రూపాయలకే గొర్రె పొట్టేళ్లు, మేకపోతు ఫుల్ బాటిల్స్. వినూత్నంగా లక్కీ కూపన్ ప్రారంభించిన మంచిర్యాల బోయిన్పల్లి వాసులు. కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డిలో భారీ వర్షం. వరద ప్రవాహంతో ఇళ్లలోకి చేరిన నీరు. ఆరోగ్యశ్రీ పరిమితి పది లక్షలకు పెంచాం. విద్యా వైద్యానికి పెద్దపీట వేశామన్న మంత్రి పొంగులేటి. హుస్నాబాద్ పట్నంలో స్టేడియాన్ని పరిశీలించిన మంత్రి పొన్నం అందరూ శారీరక ఫిట్నెస్ పెంపొందించుకోవాలంటూ పిలుపు.
ఏడు కొండల చరిత్ర తెలియని వ్యక్తి జగన్. హిస్టరీని తెలిపే రెండు పుస్తకాలను జగన్ కు పంపిస్తామన్న భానుప్రకాష్ రెడ్డి. తప్పు చేసిన వారు ఎంతటి వారైనా ఉపేక్షించం. లడ్డు వివాదం ముగిసిపోయిందన్న మంత్రి రామ్ నారాయణ. అనంతపురం జిల్లాలో రథం దగ్ధం ఘటనపై దర్యాప్తు. ఘటనకు ఒకే సామాజిక వర్గానికి చెందిన వారి మధ్య వివాదమే కారణమన్న ఎస్పీ. తిరుమల లడ్డును జగన్ వదల్లేదు. రాజకీయాన్ని వైసీపీ వ్యాపారంగా మార్చిందన్న మంత్రి అనిత. ముడా స్కామ్లో కర్ణాటక సీఎంకి బిగ్ షాక్. గవర్నర్ విచారణకు సహకరించాలన్న హైకోర్టు. భారత్లో మంకీపాక్స్ క్లాడ్ వన్ బి తొలి కేసు. తొంభై ఏడు కేరళకు చెందిన ముప్పై ఎనిమిది ఏళ్ల యువకుడిలో వ్యాధి నిర్ధారణ. యుద్ధంతో విజయం సాధించలేమన్న ప్రధాని మోడీ. ప్రస్తుతం ప్రపంచ శాంతి చాలా అవసరమని వెల్లడి. భారత్ చైనా మధ్య నలిగిపోవాలనుకోవడం లేదు. సత్సంబంధాలు బ్యాలెన్స్ చేసుకుంటామన్న శ్రీలంక అధ్యక్షుడు. హెజ్బొల్లా చీఫ్ ను మట్టుబెట్టాలని ఇజ్రాయెల్ నిర్ణయం. అవి కరాకీ కమాండర్ కోసం ఐడీఎఫ్ దళాల వేట. అమెరికాలో జోరుగా అధ్యక్ష ఎన్నికల ప్రచారం. ఈ ఎన్నికల్లో గెలవకపోతే మరోసారి పోటీ చేయనన్న డొనాల్డ్ ట్రంప్.